హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Priya's kitchen Telugu. ఈరోజు మనం కరకరలాడే ఫిష్ ఫ్రైని ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ఈ ఫిష్ మనకి బయట క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా, చాలా టేస్టీగా ఉంటుందండి. చేసుకోవడం కూడా చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. దీనికోసం ఇక్కడ నేను అరకిలో ఫిష్ ముక్కలు తీసుకున్నాను. వీటిని శుభ్రంగా ఉప్పు, పసుపు, అలాగే నిమ్మరసం వేసి బాగా క్లీన్ చేసుకున్న తర్వాత ఈ ఫిష్ ముక్కలకి కొద్దిగా సాల్ట్, అలాగే ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక హాఫ్ లెమన్ని మనం జ్యూస్ తీసుకొని ఇలా ఈ చేప ముక్కలకన్నిటికీ ముందుగా బాగా పట్టించాలి. మనం ఫిష్ కడుక్కునేటప్పుడు బాగా ఉప్పు వేస్తాం కాబట్టి ఈ మసాలాలకి మీరు సాల్ట్ వేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా వేసుకోండి. కొంచెం ఎక్కువైపోయినా మళ్ళీ సాల్ట్ ఎక్కువైపోతే మనకి టేస్ట్ అంతా మారిపోతుంది. ఇలా అల్లం వెల్లుల్లి పేస్టు, ఉప్పు, నిమ్మరసం ఈ చేప ముక్కలకి బాగా పట్టించి ఒక హాఫ్ అన్ అవర్ అయినా మనం అలా పక్కన ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే మనకి ఆ చేప ముక్కలు తినేటప్పుడు టేస్టీగా వస్తాయి. అవి ఊరే లోపల దీనికి ఒక పౌడర్ తయారు చేసుకుందాము. ఇలా ఒక ప్లేట్లోకి నాలుగైదు టేబుల్ స్పూన్ల శనగపిండి తీసుకుందాము. అలాగే రెండు టేబుల్ స్పూన్ల కార్న్ఫ్లోర్ కూడా వేసుకోవాలి. మన టేస్ట్కి తగినంతగా కారం పొడి, అలాగే కొద్దిగా ధనియాల పొడి, కొంచెం గరం మసాలా పౌడర్, అలాగే కొద్దిగా మిరియాల పొడి. ఇప్పుడు మనం ఆల్రెడీ ఫిష్ ముక్కల్లో కొంచెం సాల్ట్ వేసాం కదా, ఈ పౌడర్కి తగినంతగా కొద్దిగా సాల్ట్ కూడా వేసుకొని ఇలా అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ పొడి మనకు మనం ఫిష్ ఎంత క్వాంటిటీ తీసుకుంటామో దాన్ని బట్టి మీరు అన్నీ యాడ్ చేసేసుకోండి. ఇప్పుడు ఒక్కొక్క చేప ముక్కని ఈ పౌడర్లో ఇలా బాగా డిప్ చేసుకోవాలి. మనం కేఎఫ్సి చికెన్ ఎలా చేసుకుంటామో మనకి అందరికీ తెలుసు కదా, సేమ్ అదే ప్రాసెస్ అండి. ఈ ఫిష్ ముక్కల్ని ఈ పౌడర్లో ఈ విధంగా అంతా బాగా పట్టేటట్టు చూసుకోవాలి. అప్పుడే మనకి మనకి ఆ పైన లేయర్ అంతా క్రిస్పీగా వస్తుంది.
ఇలా అన్ని చేప ముక్కలకి ఈ పౌడర్ని బాగా పట్టించేసి స్టవ్ పైన ఫ్రై కోసము కొద్దిగా ఆయిల్ పోసుకుందాము. మరి ఎక్కువ ఆయిల్లో ఏమీ డీప్ ఫ్రై చేయనవసరం లేదండి. మనకి కొంచెం ఆయిల్ వేసుకుంటేనే ఈ ఫిష్ అంతా మనకి బాగా వేగిపోతుంది. ఇదిగోండి, ఇలా కొంచెం గుంతగా ఉన్న పెనంలో కొద్దిగా ఆయిల్, ఆ చేప ముక్కలు జస్ట్ మునిగేంత వరకు ఆయిల్ వేసుకొని మనం ఈ ఫిష్ ముక్కల్ని వేసేసుకొని చక్కగా ఫ్రై చేసేసుకోవచ్చు. దీనికి ఎక్కువ ఆయిల్ కూడా పట్టదండి. అయితే మనం ఫ్లేమ్ని కొంచెం మీడియం ఫ్లేమ్లోనే పెట్టి కుక్ చేసుకోవాలి. అప్పుడే మనకి ఫిష్ లోపలి వరకు చక్కగా కుక్ అవుతుంది. ఇలా ఒక సైడ్ కొంచెం కలర్ మారిన తర్వాత దీన్ని మళ్ళీ రెండో వైపుకి తిప్పి కాల్చుకోవాలి. చాలా ఈజీగా అయిపోతుందండి. చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఈ ఫిష్ ఫ్రైని బాగా లైక్ చేస్తారు. ఇలా ఫిష్ ముక్కల పైన కొంచెం ఆనియన్ అలాగే ఇంకొంచెం కొత్తిమీర చల్లేసుకొని నిమ్మరసం పిండి ఈ ఫిష్ ముక్క తింటే సూపర్గా ఉంటుందండి. అంతేనండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో టేస్టీ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. బాయ్ అండి.